తూర్పు గోదావరి జిల్లా గోపాలపురంలో భారీ జన సందోహంతో గోపాలపురం వైసీపీ అభ్యర్థి హోంమంత్రి తానేటి వనిత శుక్రవారం ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా ఎర్రగూడెం నుండి సుమారుగా 25,000 మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. గోపాలపురం చేరుకున్నారు. హోంమంత్రి భర్త డాక్టర్ శ్రీనివాస్, గోపాలపురం నియోజకవర్గం వైసీపీ పరిశీలకులు గన్నమణి వెంకటేశ్వరరావు, వైసీపీ నాయకులు తదితరులు ఉన్నారు. భారీ ర్యాలీతో గోపాలపురం జాతీయ రహదారి స్తంభించిపోయింది. దేవరపల్లి ఎస్ఐ శ్రీహరిరావు ట్రాఫిక్ నియంత్రించడంలోని కీలకంగా వ్యవహరించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
కదండి, అంటే నిజంగా వాళ్ళకి అంత బలం ఉంటే కూటమి అవసరం లేదు. కూటమిగా ఉన్నారు అంటేనే అర్థమవుతుంది వాళ్ళు ఎంత వీక్గా ఉన్నారు అనేది. సరే, అయినా కూడా వాళ్ళు మాదే అని భ్రమలో ఉన్నారంటే అది ఇంకా అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే ఇంకా ఒక 20 డేస్ ఆగితే మనకే తెలుస్తుంది కదా.
ఈరోజు
చూస్తే మరి ఈ నియోజకవర్గం వైసీపీ పార్టీ ఎంత బలంగా ఉందన్నదే ప్రజలకు అందరికీ అర్థమైంది. నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రేపు మే 13వ తేదీన జరగబోయే ఎన్నికలకి మరి ఇదే పట్టుదలతో, ఇదే ఉత్సాహంతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా గోపాలపురం నియోజకవర్గం గెలుపు వైసీపీదే.
ప్రతిపక్షాలు సీఎం జగన్ అయినా సరే ఇక్కడ బరిలో దింపండి, మాదే గెలుపు అని చెప్పేసి నేను సవాల్ ఇస్తున్నారండి. మీ ప్రతిపక్ష పార్టీలు ఏదైతే
ఎందుకు ఉందంటే 5 సంవత్సరాలుగా జనాన్ని అందించిన పరిపాలన ఈ రోజున ప్రతి ఒక్క పేద అవసరాలు తీరడం జరిగింది. సో దానికి కృతజ్ఞతగా వాళ్ళంతా కూడా చాలా హ్యాపీగా మళ్ళీ రాష్ట్ర